Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే శనివారం అండి. శనివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేశానో మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఈరోజు ఏంటంటే శనివారం కదండి, సెలవు అనమాట, వినాయక చవితి కదండి. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేటుగానే లేచానండి. ఇంకా లేటు లేచాక ఇంకా చట్నీ చేయడం లేట్ అవుతుందని చెప్పి కారం దోశ అయితే వేస్తున్నాను అనమాట. కారము కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు కట్ చేసి మిక్సీ అయితే పట్టానండి పేస్ట్ లాగా. ఇంకా ఆ పేస్ట్ని అయితే ఇంకా దోశల మీద అయితే రాసి ఇంకా కారం దోశ అయితే చేస్తున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట. కొంచెం పులిహోర తినాలనిపించిందండి. అంటే నిమ్మకాయ పులిహోర ఏం కాదనమాట, చింతపండు పులిహోర అండి ఇది. నేనైతే ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట చింతపండుతో చేయడం అయితే. సరే చూద్దాంలే అని చెప్పి ఈ మధ్య కొంచెం వెరైటీ వెరైటీ అయితే చేస్తున్నానండి వంటలు అయితే. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి, వీడియో కొంచెం లెంత్ అవుతుందని చెప్పి. ఇంకా ఈరోజు వినాయక చవితి కాబట్టి మా ఏరియాలో అయితే వినాయకుడి విగ్రహం అయితే పెట్టారండి, పెద్దదనమాట. మమ్మల్ని అయితే ఏం అడగలేదండి, మేమేం చేసుకోము వినాయక చవితి అయితే. మామూలుగా అయితే డబ్బులు ఇవ్వాలంట, కానీ మమ్మల్ని అడగలేదన్నమాట. ఇప్పుడైతే ఇంక పులిహోర పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ అయితే వేయనండి ఎప్పుడైనా పులిహోరలో, డైరెక్ట్గానే ఇంకా పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేస్తానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవన్నీ, కరివేపాకు ఇవన్నీ వేస్తాను, ఇంక అంతేనండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను అనమాట. పేస్ట్ అండి ఇది, పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు ఉంటుంది. ఇంకెప్పుడైనా మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అని చెప్పి ఇట్లయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే 2 టైమ్స్ అయితే అన్నం వండానండి. అంటే ఫస్ట్ ఇప్పుడు రైస్ అంటే పులిహోరకు అని చెప్పి వండానండి. పక్కన వేరే వాళ్ళు వస్తున్నారంటే తెలిసిన వాళ్ళు, వాళ్ళ కోసమని పక్కన రైస్ అయితే పెట్టాను అనమాట, సరిపోదని చెప్పి. ఇంక ఈ లోపు అయితే పులిహోర అయితే కలుపుతున్నానండి. ఫస్ట్ నేను చింతపండు కూడా వేసాను అనమాట. మన చింతపండు అయితే ఆయిల్ వచ్చేంత వరకు బాగా మనము మరిగించుకోవాలండి, ఉడికించుకోవాలన్నమాట. అది ఉడికిన తర్వాత మనం ఇంకా డైరెక్ట్గా ఇంకా రైస్ వేసి కలుపుకోవడమేనండి. అంటే చూడడానికి కలర్ఫుల్గానే ఉందండి, కానీ వీడియోలో అయితే సరిగ్గా క్యాప్చర్ చేయలేదన్నమాట. చూసారా, నేను వంటలు చేస్తే స్టవ్ మీద కూడా పడుతుందండి. ఇంక ఇంటి దగ్గర ఉన్నాననే కానీ ఇంకా సెలవు ఉన్నా కూడా ఇంకేదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఇంకా చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఓపిక వచ్చినప్పుడల్లా. నాకేంటంటే సెలవు వచ్చిన ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అస్సలు చేయాలనిపించదండి, నైటే చేస్తాను ఎక్కువ పనులు అయితే. ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా చేసుకుంటున్నాను. నాకేంటంటే కరెక్ట్గా నేను 3:30కి అలా అయిపోతుందండి మాకు స్కూల్ అయితే. 4, 4:30కి అలా నిద్ర వస్తుంది అనమాట నాకు. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నా కూడా సేమ్ అదే టైం ఫాలో అవుతున్నానండి. అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ అయితే కొంచెం బట్టలన్నీ మడత పెడదామని చెప్పేసి బెడ్రూమ్ ఇదంతా అయితే క్లీన్ చేశానండి.
అంటే రోజు నీట్గానే ఉంటుందిలేండి. కొంచెం బట్టలన్నీ అయితే నా డైలీ నేను వేసుకునేంత డ్రెస్సుల వరకు మాత్రమే షెల్ఫ్లో పెట్టానండి. మిగతా అన్నీ అయితే చిన్న బెడ్రూమ్లో అయితే పెట్టాను అనమాట. కిచెన్ ఇంక ఇవన్నీ అయితే నీట్గా అయితే సర్దుకున్నానండి. అంటే రోజు పెద్ద నాకు పని ఏమి ఉండదన్నమాట. నేను ఎక్కువ కూడా పని చేయలేనండి, ఎందుకంటే నాకు చిరాకు వస్తుంది అనమాట. నాన్ స్టాప్గా అయితే చేయలేను అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పటి పని అప్పుడే చేసుకుంటానండి. అందుకు కాబట్టి నాకు పెద్దగా ఏమి ఉండవు అనమాట. బట్టలు అయితే ఇంక నీట్గా అయితే మడత పెట్టేస్తాను అనమాట. నేను మా వారే కాబట్టి వారంలో ఒక 2 టైమ్స్ వేస్తానండి, ఇంకంతే, అంతకంటే ఎక్కువ ఏం బట్టలు ఉండవు అనమాట. నైటీలు అయితే ఎక్కువ ఉంటాయండి, డ్రెస్సులు ఇంక ఇవేనండి. ఇంక ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఇంకా డ్రెస్సులు ఏమి ఉండవు అనమాట. ఇంకెప్పుడో ఒకసారి కదండి వేసుకునేది. ఇంక ఇప్పుడు డైలీ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి డైలీ డ్రెస్సులే వేసుకుంటాను. నేనైతే శారీస్ ఏం కట్టుకోనండి, ఓన్లీ డ్రెస్సులే వేసుకుంటాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే నీట్గా మడతేసి పెట్టుకుంటున్నానండి. పైన షెల్ఫ్లు కూడా చాలా ఖాళీ ఉన్నాయన్నమాట. నేను వేసుకునే డ్రెస్సుల వరకే పెట్టానండి, ఎందుకంటే అన్నీ చిందర వందరగా అవుతున్నాయి అనమాట. ఇంక అన్నీ తీసేసానండి. మా వారు వేసుకునేవి మాత్రమే పెట్టాను, మిగతా అయితే బీరువాలో ఇంకో చిన్న బెడ్రూమ్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా రోజు ఇట్లాగే లాగేస్తుంటే బట్టలన్నీ అయితే ఇంకా చిందరవందరగా అవుతున్నాయండి. అందుకని చెప్పి ఇలా ట్రై చేశాను. ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంతవరకు అయితే నీట్గా సర్దేశాను అనమాట. నాకు అవసరమైన వరకు మాత్రమే పెట్టుకున్నానండి. ఇంకా బెడ్ మీద బెడ్షీట్ కూడా మడతేసాను. ఇంక ఇలా ఉంటుందండి మా బెడ్రూమ్ అయితే. ఈ డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అయితే సర్దేశానండి. నాకేంటంటే బెడ్రూమ్ అయితే నీట్గా ఉండాలి, మనం పడుకునేది బెడ్రూమ్లోనే కదండి. అందుకని చెప్పి నాకైతే నీట్గా ఉండాలి, మంచి నిద్ర పట్టాలంటే కూడా బెడ్రూమ్ అయితే నీట్గా ఉండాలండి. ఇంక ఇప్పుడైతే టమాటా పులుసు చేద్దామని చెప్పి ఇంక ఎగ్స్ అయితే 3 ఉన్నాయండి. మా ఇద్దరమే కాబట్టి సరిపోతాయి అన్నమాట. ఎగ్స్ అయితే అయిపోయాయండి. ఇంక తెప్పించుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు అయితే వాడుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడికిస్తున్నానండి. సిమ్లో పెట్టి కొంచెం సాల్ట్ వేస్తాను అనమాట. హైలో పెట్టామంటే మనకి గుడ్లు అయితే పగిలిపోతాయండి. అందుకని చెప్పి నేను ఫస్ట్ సిమ్లో ఉడికిస్తానండి, తర్వాత హైలో పెడతాను అనమాట. ఈలో పాలు కూడా వచ్చాయండి. హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. డైలీ మేము తీసుకునేది హాఫ్ లీటరేనండి. డే బై డే ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం అనమాట పాలు అయితే పెరుగు కోసం అని చెప్పి. ఇక్కడైతే నాకు ఎగ్స్ ఏంటంటే ఫ్రై చేసి కొంచెం ఘాట్లు పెట్టి ఇంక అట్లా చేస్తే నాకు ఇష్టం అండి. అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా చేస్తే. ఇప్పుడైతే చాకుతో ఘాట్లు అయితే పెడుతున్నానండి. కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. నాన్ స్టిక్ కడాయి అయ్యేసరికి చాలా బాగా యూజ్ అయిందండి నాకు. చిన్నదైనా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇదైతే కొంచెం ఏంటంటే తిప్పుతున్నానండి, అడుగు అయితే అంటుకూడదు అనమాట. మామూలుగా పెనం మీద అయితే అంటుకుంటుందండి కడాయిలో అట్లా అయితే. ఇది నాన్ స్టిక్ కాబట్టి అంటుకోలేదండి. ఇక్కడైతే ఫస్ట్ ఫార్వర్డ్లో పెట్టానమాట. ఇప్పుడైతే చూసారు చాలా రెడ్గా వచ్చేయండి. ఆయిల్, పసుపు, కారం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదనమాట. ఇదంతా అయితే మనకి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట గుడ్డులోకి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇక్కడ చూసారా కొంచెం వాటర్ అయితే వేసానండి.
ప్రాసెస్ ఏం చూపించలేదులేండి, అంటే ఎప్పుడో చేస్తూనే ఉంటాను కదా, బోరుగా ఫీల్ అవుతారని చెప్పి చూపించలేదండి. నాకైతే ఈ కడాయి చాలా బాగా హెల్ప్ అయిందండి. ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఇవి తీసి ఇంకా ఈ పులుసులో పోసుకోవడమేనండి. అంటే ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఒక 10 మినిట్స్ వరకు ఉంచితే అవి బాగా ఎగ్గికి అయితే పట్టేస్తాయి అనమాట. పులుసు అంతా అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తానండి నా స్టైల్లో అయితే. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను అనమాట. కంప్లీట్ అయిపోయిందండి డిన్నర్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఈ మధ్య కుదరట్లేదు కదండి, రోజు పాల మీద మేగడైతే తీస్తానమాట. ఒక 10 డేస్కి అయితే ఈ గిన్నె ఉంది కదండి, గిన్నె నిండి వస్తుందండి మాకైతే సరిపోద్ది అనమాట. నెయ్యి అయితే ఒక పావు కేజీ దాకా వస్తుందండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత నెయ్యి అయితే తీసేదండి, పెద్ద ప్రాసెస్ అనమాట. అందుకని అయితే చూపించలేదండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసి మరిగిచ్చానండి. చూసారా ఎంత నెయ్యి వచ్చిందో. బయట కొంటే అంత టేస్ట్ ఉండదండి, మనం ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఈ టిఫిన్కి అయితే వచ్చిందండి, చాలా ఎక్కువ ఇచ్చిందనమాట ఈసారి అయితే. అంటే ప్రతిసారి అయితే కొంచెం వచ్చేదండి, ఇప్పుడు పర్లేదనమాట. నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ మా వారైతే 250కి వచ్చి మళ్ళీ తీసుకొచ్చారండి. 250కి అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. అందుకని చెప్పి వినాయక చవితి పండుగ రోజు అని చెప్పి ఇట్లా ఇచ్చారండి. అందుకని చెప్పి నేను తీసుకురమ్మని చెప్పాను. ఆల్రెడీ తినేసామండి, సర్లే అని చెప్పి తీసుకురమ్మని చెప్పాను అనమాట. తీసుకొస్తే అంత టేస్ట్ ఏం లేదండి, కొంచెం పర్లేదనమాట. రెస్టారెంట్ అయితే కొత్తగా పెట్టారండి. ఇక్కడైతే ఇద్దరికి సరిపడినంత అయితే వచ్చింది, కానీ చాలామంది వచ్చారంటే అప్పటికి వెళ్ళేసరికి అయిపోయిందంటండి. మళ్ళీ చేసేసరికి చాలా టైం పట్టిందనమాట. ఒక 2 పీసులు అయితే వచ్చాయండి. టేస్ట్ అయితే కొంచెం పర్లేదు అనిపించింది అనమాట. ఈరోజు వీడియోలో మొత్తం వంటలే ఉన్నాయి కదండి ఎక్కువ అయితే. ఇప్పుడైతే మా